బొంపెల్లి మండలం బొంపెల్లి గ్రామ పరిసరాల్లో క్వారీల్లో జరుగుతున్న బాంబు బ్లాస్టింగ్ పై రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం పెద్ద సంఖ్యలో గ్రామ రైతులు రోడ్డుపైకి వచ్చి రాస్తారోకోకు పాల్పడ్డారు. క్వారీలో నిరంతరంగా జరుగుతున్న పేలుళ్ల కారణంగా భూమి కంపిస్తున్నట్లు అనిపిస్తుందని, పంటలు తీవ్ర నష్టానికి గురవుతున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. భూకంపంలా దద్దరిల్లుతున్న శబ్దాలు, గాలిలో వ్యాపిస్తున్న దుమ్ము కారణంగా పంటలు ఎండిపోతున్నాయని రైతులు ఆరోపించారు. రోజు బాంబులు పేలుతూనే ఉన్నాయని, పొలాల్లో పంటలు నిలబడలేని స్థితి వచ్చిందని, ఇలాంటి పరిస్థితుల్లో రైతులు ఎలా బతకాలి అంటూ ఆందోళనకారులు ప్రశ్నించారు. ఇప్పటికే పలుమార్లు అధికారులను సమస్యపై అప్రమత్తం చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడాన్ని రైతులు తీవ్రంగా తప్పుబట్టారు. పరిష్కారం లేని నేపథ్యంలో రోడ్డుపైకి వచ్చామని, ఇకపై తమ ఆవేదన నిర్లక్ష్యం చేస్తే పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టక తప్పదని హెచ్చరించారు. క్వారీ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా పంటలు నాశనం అయ్యాయని, రైతులకు తక్షణమే పరిహారం చెల్లించడంతో పాటు బాంబు బ్లాస్టింగ్ కార్యకలాపాలను నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు ఘటనా స్థలాన్ని చేరుకొని ఆందోళనకారులతో మాట్లాడారు. గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యంలో రైతు సమస్యలపై అధికారులు వెంటనే స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.
మా నాన్న పేరు వచ్చేసి బలరాము. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ కోరి గురించి ఈ రోజు ఇల్లీగల్గా నడుస్తూనే ఉన్నది. దీని గురించి తిరుగుతూనే ఉన్నాం. హైకోర్టులో కూడా స్టే తీసుకునే ఉన్నాం. యథావిధంగా ఇదే దీని గురించే నడుస్తూనే ఉన్నది. మధ్యలో పోయి ఆపుతా అంటే మీరు వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. మేము ఇక్కడ ధర్నా చేస్తే వాళ్ళు ఇక్కడికి రావడానికి అవకాశం ఉన్నది. వాళ్ళు పర్మిషన్ ఉన్నది అంటారు. పర్మిషన్ ఉన్నది అంటే ఇరవై నాలుగు గంటలు నడిపించుకోవచ్చు కదా, ఎందుకు మరి డే అండ్ నైట్ నడుపుతారు? ఒకసారి మట్టి అంటారు, ఒకసారి బండి అంటారు. పొలంలో పడుతున్నాయి, మీరు వచ్చి చూసుకోపోయి ఇంట్లో ఉంటాం, పొలంలో ఏడబడ్డది అని చెప్పేసి మాట్లాడతాం. మీ ఇంట్లో ఉంటే పొలంలో పోయి చూసుకోండి. మీ ఇక్కడ ధర్నా చేస్తే వాళ్ళు వాళ్ళు ఇక్కడ రావడానికి పోలీసు వాళ్ళు వాళ్ళని ఎట్లా ఊకుంచాలి? వాళ్ళు ఎందుకు పంపిస్తలేరు పోలీసు వాళ్ళు? మేము ధర్నా చేస్తాం, రైతు అనేటోడు ఇక్కడ మాకు నష్టపోతున్నాం కాబట్టి మేము చేస్తున్నాం. వాళ్ళకి ఏమున్నదని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి వస్తారు. వాళ్ళకైనా ప్రాబ్లం ఉంటే పర్మిషన్ ఉండేది ఉంటే వాళ్ళు ఇల్లీగల్ గా పొద్దున రాక మొత్తం నడిపించుకోవాలి నడిపించుకోవాలి మరి ఇవాళ ఎందుకు నడిపించలేదు? పర్మిషన్ అంటారు కదా, అప్పుడు మేము చూపెడతాం సార్, ఇన్ని ఆనందం చూపెడతాం. వాళ్ళ దగ్గర కూడా ఎందుకు చూపెట్టలేదు? వాళ్ళకి ఏమవుతుంది ఇక్కడ రావడానికి? మేము అత్త అక్కడ రావద్దని చెప్పేసి మాట్లాడతారు. మరి వాళ్ళు ఎందుకు వచ్చి వీడికి? ఏదైనా ఉంటే మరి పోలీస్ స్టేషన్ పోండి. పర్మిషన్ ఉన్నప్పుడు చూపెట్టాలిగా. మొన్న మైనింగ్ ఆఫీస్కి అయినాం, కలెక్టర్ ఆఫీస్ కాడికి అయినాం, పిఎస్కి అయినాం. సార్ వాళ్ళు ఒక్కరోజు వచ్చేళ్ళు, మళ్ళీ వచ్చేసి యథావిధంగా చూసి రెండు మూడు రోజులు చూసి ఈ వరకు దాదాపు ఐదు నుంచి పది వెహికల్ సీజ్ అయిపోయినాయి. మళ్ళీ తర్వాత యథావిధంగా నడుస్తూనే ఉన్నాయి. మరి ఎందుకు నడుస్తున్నాయి ఇలా? మరి ఇది హైకోర్టు అనేది మరి దీనికి వాల్యూ లేదా? మరి రైతు అనేటోడు వాల్యూ లేదా? మరి దేనికి అనుకుంటారు? మాకు కావాల్సింది ఒకటే డిమాండ్, మా భూమి నష్టపోతుంది, అది బంద్ చేసేది ఉంటే బంద్ చేయండి, లేదంటే రెండో ఆప్షన్ కూడా నేనే చెప్తా. రైతు అనేటోడు భూమి మీద ఉండద్దు అంటే ఏ దేశంలో ఏ భూమి మీద రైతు ఉండద్దు, మాకు కావాల్సింది అదే భూమి.
కనవర్తి నుంచి వెళ్ళిపో పెద్దపల్లికి దారిలో మా భూమి ఎంత ఉన్నా భూమి ఉన్న దాదాపు వంద నూట యాభై ఎకరాల భూమి నష్టపోతుంది. రాను రాను కాలంలో ఈ ఊరు అనేది ఉండే బ్లాస్టింగ్ తోని మొత్తం రేకుల అదిలైపోతాయి. ఏడికెళ్ళన్నా ఇది రోజు చెప్పే విషయమా? ఆ బంకాడు కూడా వచ్చిన రోజులు కూడా ఉన్నాయి, తెలియదు అందరికీ అందరికీ ఎరిక. కాకపోతే ముందు నాడు ఇల్లే చెక్కలు వస్తాయి, కట్టి రెండు మూడు సంవత్సరాలు అయితే ఇల్లులు ఇల్లు చెక్కలు దేనికి వస్తాయన్న? దాని ప్రాబ్లమా లేదా దాని ప్రాబ్లమా? ముప్పై ముప్పై సంవత్సరాలు మా నాన్న సింగరేణి కోల్ కోల్ లీటర్ చేసిండు, ఆయన తెలియదు బ్లాస్టింగ్ గురించి, అలా తెలియదు అన్న. ఇళ్ళ కొత్త చెప్పన్న మాకు, మీకు గింత ఎత్తాను గింత ఎత్తాను నష్టపడండి, రెండు పాలు దేనికి ఇస్తారన్న? మరి రైతులు ముంచి రైతులు ముంచి మరి అది కావన్న. మరి మేము వరి పండిస్తాం అన్న, మాకు ఇంచుమించు దాదాపు పన్నెండు ఎకరాలు ఉంటుంది అన్న. అంటే మా మా కోరి సైడ్ పన్నె పన్నెండు ఎకరాలు దాదాపు పన్నెండు నుంచి పదిహేను ఎకరాలు ఉంటుంది. అది బ్లాస్టింగ్ చేయడం ద్వారా ఈ పొలం అంతా నష్టం అవుతుంది. మాకు కావాల్సింది ఏంటి? అది బ్లాస్టింగ్ బంద్ చేయండి. లేదు రెండో ఆప్షన్ ఏంటిదంటే మా భూమి ఎంత ఉన్నదో, మా బావి ఉన్నది, మా భూమి ఎంత ఉన్నదో అంతా కరి కనార్తి నుంచి వెళ్ళి పెద్దపల్లికి పోయి కావాలా, మా రోడ్డుకి ఎంత ఉన్నదో మాకు అంత కావాల్సిన భూమి అది కావాలని కోరుకుంటాం. గవర్నమెంట్కైనా వాళ్ళైనా వాళ్ళు కూడా మాకు బతుకుతారు లేదా అంటారు. మేము ఎందుకు మరి అది తీసుకోవాలని కూడా మేము అది కూడా చెప్తున్నాం. మేము వాళ్ళని మేము అయితే బతకద్దు, ఈ ఊర్లో మీరు ఉండొద్దని మేము చెప్పేసి మేము మాట్లాడతాం అందరం అన్నా. మేము మాకు రైతులు రైతులు ఎందుకు నష్టపోవాలి, వాళ్ళు కూడా నష్టపోకండి, వాళ్ళు అది తీసుకొని నడిపించుకోండి అన్న. మాకు కావాల్సింది భూమి. మరి రేపు కాలంలో భూమి లేకపోతే మరి రైతు అంటే ఏడుంటా అన్న, రేపు తినే ఫుడ్ ఏడికి వెళ్ళి వస్తుంది అన్న. ఇది మాకు మా డిమాండ్ అనేది అదన్న. మాకు కావాల్సింది రెండు నేను అడిగేది, చేస్తే పని చేయండి, లేదంటే మాకు కావాల్సిన భూమి మాకు కావాలి. మేము వరి పండిస్తాం అన్న, మాకు ఇంచుమించు దాదాపు పన్నెండు ఎకరాలు ఉంటుంది అన్న. అంటే మా మా కోరి సైడ్ పన్నె పన్నెండు ఎకరాలు దాదాపు పన్నెండు నుంచి పదిహేను ఎకరాలు ఉంటుంది. అది బ్లాస్టింగ్ చేయడం ద్వారా ఈ పొలం అంతా నష్టం అవుతుంది. మాకు కావాల్సింది ఏంటి? అది బ్లాస్టింగ్ బంద్ చేయండి. లేదు రెండో ఆప్షన్ ఏంటిదంటే మా భూమి ఎంత ఉన్నదో, మా బావి ఉన్నది, మా భూమి ఎంత ఉన్నదో అంతా కరి కనార్తి నుంచి వెళ్ళి పెద్దపల్లికి పోయి కావాలా, మా రోడ్డుకి ఎంత ఉన్నదో మాకు అంత కావాల్సిన భూమి అది కావాలని కోరుకుంటాం. గవర్నమెంట్కైనా వాళ్ళైనా వాళ్ళు కూడా మాకు బతుకుతారు లేదా అంటారు. మేము ఎందుకు మరి అది తీసుకోవాలని కూడా మేము అది కూడా చెప్తున్నాం. మేము వాళ్ళని మేము అయితే బతకద్దు, ఈ ఊర్లో మీరు ఉండొద్దని మేము చెప్పేసి మేము మాట్లాడతాం అందరం అన్నా. మేము మాకు రైతులు రైతులు ఎందుకు నష్టపోవాలి, వాళ్ళు కూడా నష్టపోకండి, వాళ్ళు అది తీసుకొని నడిపించుకోండి అన్న. మాకు కావాల్సింది భూమి. మరి రేపు కాలంలో భూమి లేకపోతే మరి రైతు అంటే ఏడుంటా అన్న, రేపు తినే ఫుడ్ ఏడికి వెళ్ళి వస్తుంది అన్న. ఇది మాకు మా డిమాండ్ అనేది అదన్న. మాకు కావాల్సింది రెండు నేను అడిగేది, చేస్తే పని చేయండి, లేదంటే మాకు కావాల్సిన భూమి మాకు కావాలి.
నా పేరు మెతుకు ప్రణీత్. ఇక్కడ నూట డెబ్బై తొమ్మిది సర్వే నెంబర్లో అక్రమంగా కోరి నడుపుతారు. అసలు దానికి ఎలాంటి పర్మిషన్ లేదు. లీజు క్యాన్సిల్ అయింది, హైకోర్టు నుంచి స్టే తెచ్చినాం, అన్నీ ఉన్నాయి. మమ్మల్ని దొంగతనంగా బెదిరిస్తారు. మా పొలాలలో బండలు పడుతున్నాయి, ఆపమంటే ఆపుతారు. మీరెవరు మమ్మల్ని దగ్గరకు చాపతందుకు, మా దగ్గర రాకూరు, మీకు మా కూరలు అడుగు పెట్టకూరని అంటారు. దానికి ఏ విధమైన పర్మిషన్ లేదు. మా పొలాలలో బండలు పడుతున్నాయి, మేము స్టే తీసుకొచ్చుకున్నాం, పది సంవత్సరాలు కొట్లాడుతున్నాం, దానికి ఏ దానికి పర్మిషన్ లేదు. పర్మిషన్ లేని కోర్లని నడుపుతారు. అవి బంద్ కావాలి మాకు ప్రజెంట్.
మీరు ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ ఫిర్యాదు చేశారా?
ఎంఆర్ఓకి ఇచ్చినాము, మైనింగ్ ఆఫీస్ ఇచ్చినాము, కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినాము, పోలీస్ స్టేషన్ అందరికీ కంప్లైంట్ ఇచ్చినాం.
ఏమంటారు అధికారులు? ఏమంటారు?
అధికారులు ఏమంటారు? కంప్లైంట్ పిటిషన్ తీసుకుంటారు, సప్లై ఉంటారు. పిటిషన్ తీసుకుంటారు, సప్లై ఉంటారు. అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదు మాకు. ఇదివరకు ఏమైనా వచ్చి చూసింది లేదు, చేసింది లేదు ఇక్కడ.
మరి వీళ్ళ న్యాయం మీకు ఏం ఏం జరగాలి ఇవాళ?
మాకేంటంటే కోరి అక్రమంగా దానికి ఎలాంటి పర్మిషన్ లేదు. మేము భూమి లాస్ అవుతున్నాం. మాకు ఆ కోరి బంద్ కావాలి.
ఈ అమ్మ మాట.